Mahabharatam ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు యయాతి దేవయానికి పుట్టిన కొడుకు యదు తనే మొదటి కొడుకు. సహజంగా ఆయనకే రాజు కావాల్సింది, కానీ తన ప్రవర్తన వల్ల ఆయనకు ఆ హక్కు దక్కలేదు. ఎందుకంటే యయాతి శుక్రాచార్యుని కుమార్తెతో మోసం చేశాడు. ఆమెతో కాకుండా ఒక దాసితో సంబంధం పెట్టుకొని సంతానం పొందాడు. ఇది తెలిసిన శుక్రాచార్యుడు కోపంతో శాపం ఇచ్చాడు, నీ యవ్వనాన్ని కోల్పో, నువ్వు వెంటనే వృద్ధుడివైపో అని. ఆ శాపం అమలైంది. యయాతి వృద్ధుడైపోయాడు. తన వృద్ధత్వాన్ని జీర్ణించుకోలేక దుఃఖంలో కూరుకుపోయాడు. అప్పుడే యదు యువకుడిగా ఎదిగాడు. యయాతి యదుని అడిగాడు, నీ యవ్వనాన్ని నాకు కొన్ని సంవత్సరాలు ఇస్తావా అని. దానికి యదు చెప్పాడు, నువ్వు నా తల్లిని మోసం చేశావు, ఒక దాసితో ఇంకో కొడుకును కన్నావు, కాబట్టి నేను నీకు నా యవ్వనాన్ని ఇవ్వను అన్నాడు. దీంతో కోపించిన యయాతి యదుపై శాపం ఇచ్చాడు, నీకు రాజ్యం దక్కదు, నువ్వు ఎప్పటికీ రాజు కాలేవు అని. ఆ తర్వాత యయాతికి శర్మిష్ఠకి పుట్టిన కొడుకే పురు. పురు కూడా యువకుడిగా మారినప్పుడు తాను స్వయంగా తన యవ్వనాన్ని తండ్రికి ఇచ్చాడు. దీంతో యయాతి మళ్ళీ యువకుడయ్యాడు. తన కోరికలు తీర్చుకొని చివరికి తన యవ్వనాన్ని తిరిగి పురుకు ఇచ్చేశాడు. ఇప్పుడే పురుని తన వారసుడిగా కూడా ప్రకటించాడు. పురు రాజయ్యాడు. అతని వంశమే తర్వాత కురువంశంగా ప్రసిద్ధి చెందింది. పాండవులు, కౌరవులు అందరూ ఇదే వంశానికి చెందినవారు. ధర్మం, శాపాలు, త్యాగాలు ఇవే ఈ వంశాన్ని నిర్మించాయి. పురువంశంలో కొన్ని తరాల తర్వాత మీరు పేరు విని ఉండవచ్చు, విశ్వామిత్రుడు. ఆయన చాలా సందర్భాల్లో తప్పులకే ప్రసిద్ధి చెందాడు. విశ్వామిత్రుడు మొదట కౌశికుడు అనే పేరు గల రాజు. ఒకరోజు వనవాసంలో ఉన్న ఋషులను, తపస్సులను చూశాడు. అందులో అతడికి ఒక అగాధం తట్టింది. ఒక రాజు ఆయన నాకంటే ఈ తపస్సులకు ఉన్న శక్తి ఏమిటి అని. అప్పుడే ఆయన నిర్ణయించుకున్నాడు ఒక తపస్సు అవ్వాలని. అందుకోసం రాజ్యం వదిలేసి అరణ్యంలోకి వెళ్ళాడు. ఘోర తపస్సు ప్రారంభించాడు. అతడి తపస్సు తీవ్రతతో భయపడిన దేవేంద్రుడు దేవేంద్రుడు ఈ కౌశికుడు నిజంగా ఋషి ఋషి అయితే నా పదవే ప్రమాదంలో పడుతుంది అని అనుకున్నాడు. ఆ సందేహం, ఆ భయం ఆయనను ఒక కుట్రకు దారితీసింది. వీడి తపస్సు మధ్యలో మనస్సు కోల్పోయేలా చేయాలి అని నిర్ణయించి పంపించాడు మేనకను, అప్సరసను, స్వర్గంలో అద్భుతంగా అల్లించిన ఒక మోహవల. మేనక అందచందాలతో విశ్వామిత్రుని ధ్యానాన్ని భంగపరిచింది. ఆకర్షణ ప్రేమగా మారింది. వీరిద్దరికీ ఒక కుమార్తె పుట్టింది. కానీ ఒకరోజు తపస్సు నశించిపోయిందన్న బాధ విశ్వామిత్రునికి కలిగింది. నేను ధ్యానానికి తలపడి మోహంలో మునిగిపోయాను అనే బాధతో అతడు మేనకను తన కుమార్తెను కూడా వదిలేసి మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోయాడు. మేనక అప్సర, ఈ లోకానికి ఆమె వచ్చింది తాత్కాలిక తాత్కాలికమే. ఆమె వీసా అయిపోయింది ఇంకా. సో తన పనిని పూర్తి చేసి తిరిగి వెళ్ళిపోవాలనుకుంటుంది. కానీ తన బిడ్డని ఎవరి ఒడిలో విడిచిపెట్టాలి అన్నది ఆమెకు అర్థం కాలేదు. తండ్రి వద్ద వదలలేను, తండ్రి తనను తన బిడ్డను వదిలేసి వెళ్ళిపోయాడు. అందుకే ఆమె ఆ చిన్నారిని ఒక నది కట్ట వద్ద వదిలేసి వెళ్ళిపోయింది. అక్కడ ఆ చిన్నారి మీద కురిసింది ప్రకృతి కరుణ. శకున పక్షులు తల్లిలా కాపాడుతూ ప్రాణంగా అల్లుకున్నారు ఆ చిన్నారిని. అలాంటి సమయంలో అక్కడికి వచ్చాడు కణ్వ మహర్షి. తన కళ్ళతో చూశాడు పక్షులు ఒక శిశువుని రక్షిస్తున్న దృశ్యం.
ఈ ఆశ్చర్యకర దృశ్యం అతన్ని ఆలోచింపజేసింది. ఆ చిన్నారిని ఎత్తుకొని ఆశ్రమానికి తీసుకెళ్లాడు. ఆమెకు పేరు పెట్టాడు శకుంతల అని. ఎందుకంటే ఆ పక్షులే ఆమెని కాపాడాయి కాబట్టి. శకుంతల అందమైన యువతిగా ఎదిగింది. ఒకరోజు ఒక రాజు దుష్యంతుడు యుద్ధంలో తిరిగి వస్తూ అడవిలోకి ప్రవేశించాడు. తన సైన్యానికి ఆహారం కావాలనిపించి వేటలో మునిగిపోయాడు. ఒక పెద్ద జింకను బాణంతో గాయపరిచి వేటాడాడు. ఆ జింకను చూసిన చోటే ఎదురయ్యింది శకుంతల. ఆ జింకను ఆమె పెంపుడు జంతువుల ప్రేమతో చికిత్స చేస్తుంది. దుష్యంతుడు చూశాడు, మోహించాడు. కణ్వుని అనుమ అనుమతితో అక్కడే శకుంతలతో వివాహం చేసుకున్నాడు. వివాహానికి గుర్తుగా తన రాజముద్రల వేలిముద్రను ఆరొక ఉంగరాన్ని ఆమెకి ఇచ్చి తిరిగి రాజధానికి వెళ్ళిపోయాడు. తిరిగి వస్తాను అని హామీ ఇచ్చాడు. అబ్బాయి ఉంగరం కాబట్టి ఆ అమ్మాయి వేలికి కొంచెం లూజుగానే ఉంది. శకుంతల అడవిలో పెరిగిన యువతి అకస్మాత్తుగా రాణిగా మారిన భావంలో మునిగిపోయింది. ఆ స్వప్నంలో జీవిస్తూ ఉండగా ఒకసారి ఆమె ఆశ్రమానికి ఒక దుర్వాస మహర్షి వస్తాడు. ఆయనకు ఎక్కువగా కోపం వచ్చే వ్యక్తి. శకుంతల ఆయనకు నమస్కరించలేదు. ఎందుకంటే ఆమె ఒక కలలో మునిగిపోయింది కళ్ళు తెరిచి. సో దుర్వాస మహర్షి, నీ మనస్సును ఆకర్షిస్తున్నవాడు నిన్ను మర్చిపోవాలి అని శపించాడు. ఆమె ఆమెకు తొందరగా జ్ఞానం వచ్చి ప్రార్థించి, దయచేయండి, నేను అజ్ఞానంలో ఉన్నాను, ఈ శాపంని తగ్గించండి అని. కణ్వ మహర్షి మరియు ఇతరులు దుర్వాసకు వివరించగా ఆయన శాపాన్ని కొంత తగ్గించాడు. మనిషి నిన్ను మర్చిపోయాడు, కానీ ఒక గుర్తు చూసినప్పుడు అతను నిన్ను గుర్తు చేసుకుంటాడు. గడిచింది. దుష్యంతుడు రాలేదు. శకుంతల ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అతని పేరు పెట్టింది భరతుడు అని. ఆ బాలుడు భవిష్యత్తులో దేశానికి పేరు పెట్టిన మహానుభావుడు. భారత, భారతదేశం ఆర్ భరతవర్షం. భరతుడు అడవిలో పెరిగాడు. అడవి జంతువులతో కలిసి పెరిగాడు. సింహాల్ని ఆడించేవాడు, ఏనుగులపై ఎక్కేవాడు. పురుషోత్తముడు అనే ఖ్యాతిగా ప్రతీకగా ఎదిగాడు. అయితే ఒకరోజు కణ్వ మహర్షి శకుంతలతో అన్నాడు, రాజు సంతానం రాజుకు తెలియాలి, ఒకసారి వెళ్ళి నువ్వు రాజుని కలువు అని. శకుంతల తన కుమారునితో రాజధాని వైపుగా ప్రా ప్రయాణం ప్రారంభించింది. నదిని దాటి వెళ్ళే సమయంలో నదిలో చేతిని తడి చేస్తూ ఉండగా తన వేలిముద్ర నీటిలో జారిపోయింది. ఆ ఉంగరం జారిపోయి పడిపోయింది. రాజా కోర్టులో దుష్యంతుని ఎదురుగా నిలబడి ఆమె చెప్పింది, నేను నీ భార్య శకుంతల, తను నీ కుమారుడు భరతుడు అని. కానీ దుష్యంతుడు మర్చిపోయాడు. నీకు నేను ఎవరు, ధైర్యంగా నన్ను తునకలా పిలుస్తున్నావే అని గర్వంతో అరిచాడు. ఆమెను తిట్టించి బయటకు పంపించాడు. శకుంతల శోకంతో తిరిగి వచ్చింది. ఆ ఆశ్రమం వదిలి తన కుమారుడితో నివసించసాగింది అడవుల్లోనే. కాలం గడిచింది. ఒకరోజు దుష్యంతుడు వేటకు వచ్చాడు. ఆ అడవిలో ఒక బాలుడు సింహాలతో ఆడుకుంటూ ఏనుగులను ఎక్కి నడుపుతూ ఉండగా ఆ అద్భుత దృశ్యాన్ని చూసి అడిగాడు, నీవెవరు, దేవుడివా? భరతుడు అన్నాడు, నేను దుష్యంతుని కుమారుణ్ణి భరత. అప్పుడు కణ్వుడు వచ్చి అన్ని వివరాలు దుష్యంతునికి చెప్పగా దుష్యంతునికి జ్ఞాపకం వచ్చి ఆమె శకుంతల తన భార్య తన కుమారుని తీసుకెళ్లి భరతుడిని రాజు చేశాడు. అయితే తర్వాత భరతుడికి కూడా ఎందరో మంది కుమారులు పుట్టారు. కానీ భరతుడు తన కుమారులను ఒక్కొక్కరిని పరీక్షించాడు. ప్రజల పాలన చేయగల వారు కారు వీళ్ళు అని, సాదా జీవితం గల ఒక బృహస్పతి బంధువు మమతకు పుట్టిన అక్రమ సంతానం విధాతకు తన సింహాసనాన్ని అప్పగించాడు. భరతుడు చూపిన ఈ నిర్ణయం రాజుగా ఉండేందుకు రక్త సంబంధం ఒక్కటే కరకట కాదు అన్న బోధనని ప్రపంచానికి ఇచ్చింది. అందుకే ఈ దేశానికి Bharata అనే పేరు వచ్చింది. భరతుడు తన మనస్సు సమతుల్యతకు, పాక్షికత లేకపోవడానికి, ప్రజలపై ఉన్న ఆత్మీయతకు ప్రసిద్ధి చెందాడు. అంతటి స్థాయిలో ఉన్న భరతుడు తన ఐదుగురు కుమారులను వద్దని ఒక దొంగతనపు కుమారుడికి సింహాసనం అప్పగించాడు. వితత ఒక గొప్ప రాజుగా ఎదిగాడు. అతని తర్వాత పద్నాలుగు తరాలు గడిచాక శాంతనుడు వచ్చాడు. ఇక కథ శంతనుతో మొదలవుతుంది. శాంతను పాండవుల కౌరవుల తాత. శాంతను తన మునుపటి జన్మలో మహాభిషేకుడు అని పిలువబడేవాడు. ఆయన తన జీవితాన్ని సంపూర్ణంగా జీవించి దేవలోకానికి చేరుకున్నాడు. అక్కడ ఇంద్రుని సభలో కూర్చున్నాడు. అదే సమయంలో గంగాదేవత అక్కడికి విచ్చేసింది. అపరాత్రిలో అనుకోకుండా ఆమె వస్త్రం జారిపోయింది. అయితే ఆమె ఎగువ శరీరం బయటపడింది. అప్పటి మర్యాద ప్రకారం అక్కడున్న రాజులు తలవంచారు. కానీ మహాభిషేకుడు అలానే ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అది గమనించిన ఇంద్రుడు, నీవు దోవలో దేవలోకానికి అర్హుడివి కావు, మానవునిగా మళ్ళీ పునర్జన్మ తీసుకో అని అన్నాడు. ఇంద్రుడు గంగాదేవిని కూడా గమనించాడు. ఆమె దృష్టి ఆస్వాదిస్తున్నట్టుగా అనిపించింది. అప్పుడు ఇంద్రుడు ఆమెను కూడా శపించాడు. నీకు గర్వం పొంగి పొర్లుతుంది, మానవ జన్మ తీసుకొని సుఖదుఖాలు అనుభవించు, ఆ గర్వం తొలగిన తర్వాతే తిరిగిరా అని. అలా మహాభిషేకుడు శంతనుడిగా పుట్టాడు. గంగా కూడా అతన్ని కలవబోతుంది. కానీ వీరిద్దరికి వారి పూర్వజన్మ విశేషాలు తెలియవు. శంతనుడికి తెలియవు, గంగాదేవికి తెలుసు. అందుకే ఆమె అతనిని ఆకర్షించేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. శంతనుడు ఒక గొప్ప వేటగాడు. వేటే అతని ఆరాధన. ఆ వేటలో ఉన్న శంతనుడు ఒకసారి దాహం వచ్చి నది వైపుకు వెళ్తాడు. అప్పుడు గంగ ఓ స్త్రీ రూపంలో బయటకు వస్తుంది. అని చూసిన క్షణమే శంతనుడు ప్రేమలో పడ్డాడు. ఇక మరో రాజు చేదిరాజు ఉపరిచరుడు. వనంలో వేటాడుతూ ఒక మత్స్యకన్యతో కలిసి గడిపాడు. కొన్ని వారాల తర్వాత ఇద్దరు మగ పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒకరు మత్స్యరాజు, మరొకరు మత్స్యగంధి. గంధిగా మారింది, అంటే చేపవాసన కలిగింది అని. తర్వాత శంతనుడు గంగను కలిసి మనసారా కోరాడు, నన్ను పెళ్లి చేసుకోమని. ఆమె ఒక షరతు పెట్టింది, నేను నీ భార్యగా ఉంటాను, కానీ నేనేం చేసినా నన్ను ప్రశ్నించకూడదు అని. శంతనుడు ప్రేమలో ఉండి, నువ్వు ఏమన్నా చెయ్యి, నేనేం అడగను అని అన్నాడు. ఆమె అతని భార్య అయింది, గర్భవతిగా అయింది. ఓ అద్భుతమైన కొడుకును ప్రసవించింది. వెంటదేవి ఆ శిశువుని తీసుకొని గంగా నదిలో ముంచేసింది. అలా గంగాదేవి ఏడుగురిని ముంచేసింది. ఏడు ఎనిమిదవ వాడిని కూడా ముంచేయడానికి వెళ్ళినప్పుడు శంతనుడు వెంబడించి నది వరకు వెళ్ళాడు. ఆమె ముంచబోతున్న సమయంలో బిడ్డను లాక్కున్నాడు. ఇంకా చాలు, ఇంత క్రూరత సరిపోదు, ఎందుకు చేస్తున్నావు ఇది అని అడిగాడు. గంగానది నవ్వుతూ, నువ్వు ఇచ్చిన మాటని తప్పావు, నీకు కా కానీ నేను నీకు కారణం చెప్తాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని కారణం చెప్పసాగింది. వశిష్ఠ మహర్షి ఒక దివ్యగుణాలు గల ఆవును, నందిని అని పిలువబడే ఆవును కలిగి ఉన్నాడు. రోజు వసులు అంటే వాయుమండలంలో విమానాల్లో సంచరిస్తూ ఉండే దేవతలు వారి భార్యలతో కలిసి ఈ భూమిపై విహరిస్తూ ఉన్నారు. వీరి యొక్క విమానాలు Mahabharatamలో ఎంతో డీటెయిల్డ్గా వివరించి ఉన్నారు. వారి యొక్క వాహనాలు ఎలా ఉన్నాయో ఒక సాసర్ ఆకారంలో, అందులో నుంచి జనరల్గా అప్పటి కాలంలో మంట ఆర్ వెలుగు అంటే నూనె, నూనెలో వెలుగుతున్న మంటనే. కానీ ఇక్కడ నూనె లేకుండానే మంటలు వస్తున్నాయి అంటే ఇప్పుడు మనం చూస్తున్న కొన్ని లైట్స్ లాగా అందులో వెలుగుతున్నాయి అని. ఇంతటి ఊహ అనేది సాధ్యం కాదు అది ఆ కాలంలో.
ఆ విమానాలు ఎలా ఎగిరాయి, ఎలా ల్యాండ్ అయ్యాయి, వాళ్ళు ఎలా కనిపించారో కూడా మహాభారతంలో చాలా వివరంగా ఉంది. ఆ విమానం యొక్క ఉపరితలం సర్ఫేస్ ఒక మెర్క్యూరీ లాగా స్మూత్గా ఉంది అని కూడా మహాభారతంలో రాసింది. వశిష్ఠ ఆశ్రమానికి వచ్చారు. అక్కడ నందిని ఆవును చూశారు. ఆవు ఆవు గొప్ప దివ్యశక్తులతో నిండి ఉంది. ఎనిమిది వసులలో ఒకరైన వసు పేరు ప్రభాస. అతని భార్య చూసి నాకు ఈ ఆవు కావాలి అని కోరింది. ఆ సమయంలో ఆలోచించకుండా ప్రభాస వచ్చే తీసుకుందామని అన్నాడు. వారిలో ఒకరు ఇది మనది కాదు కదా, ఇది ఆ ఋషికి చెందింది, మనం ఎందుకు తీసుకోవాలని ప్రశ్నించారు. అప్పుడు ప్రభాస భార్య, దొంగలు ధర్మం చెప్తారు అంటే మిమ్మల్ని కాదు బలహీనులను అని వాళ్ళని వెక్కిరించింది. ప్రభాస తన స్నేహితులతో కలిసి వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళి ఆ ఆవుని అపహరించాడు. వశిష్ఠుడు గమనించాడు. తన ప్రియ ఆవును అపహరిస్తున్నారని చూసి వారిని పట్టుకొని కోపంతో అరిచాడు. ఆయన వాళ్ళకు శాపమిచ్చాడు. ఇప్పటి వరకు మీరు ఆకాశంలో విహరించిన దేవతలైతే ఇకపై మానవులుగా ఉండిపోండి. మీ రెక్కలు తెగిపోతాయి, నడవాలి, శరీరాన్ని మోయాలి, జన్మించాలి, మరణించాలి, ఇలా ఇవన్నీ తప్పవు అని శపించాడు. ఆ ఎనిమిది మంది వసులు అప్పటికే గంగాదేవికి శాపం వచ్చి మానవురాలుగా పుట్టబోతుందని తెలుసు. సో దయచేసి మమ్మల్ని నీ గర్భంలో పుట్టించు, మా భూలోక జీవితం చాలా చిన్నదిగా ఉంచు, పుట్టిన వెంటనే శాపం నుంచి విముక్తి పొందాలని మేము కోరుతున్నాం వాళ్ళు గంగాదేవిని వేడుకున్నారు. గంగాదేవి పూర్వకథ అంతా చెప్పుకొచ్చి, నేను వారి కోరికని నెరవేర్చాను, వారిని బతికించాల్సిన అవసరం లేదు, పుట్టడమే సరిపోతుంది. ఇందులో ఏడుగురిని నేను విముక్తుల్ని చేశాను, కానీ ఎనిమిదవ వాడిని నీవే కాపాడావు, అతనే ప్రభాస. ఈ దొంగతనం చేయాలని ప్రేరేపించిన వాడు. మేబీ ఆయనకు ఈ భూమిపై ఎక్కువ కాలం ఉండే జీవితం దక్కిందేమో, కానీ ఇప్పుడు అతడి శిశువు, ఆరేళ్ళు వచ్చేసరికి నేను తిరిగి వస్తాను, అతనికి రాజుగా కావలసిన విద్యాబుద్ధి ధైర్యం నేర్పించి పదహారేళ్ల వయసులో నీకు అప్పగిస్తాను అని. అలా ఆ బిడ్డను తీసుకొని ఆమె నదిలో కలిసి కలిసిపోయింది. శాంతను దిక్కు తెలియని స్థితిలోకి జారిపోయాడు. ప్రేమను కోల్పోయాడు, బిడ్డను కోల్పోయినవాడు రాజ్యంపై ఆసక్తి కోల్పోయాడు. ఒక మహారాజు నిరాశ చెందిన మానవుడిగా మారిపోయాడు. ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడు గంగా శంతను కుమారుడైన దేవవ్రతుని తీసుకుని వచ్చి అతనికి అప్పగించింది. దేవవ్రతుడు ధనుర్వేదంలో పఠనాన్ని స్వయంగా భార్గవుడు పరశురాముని నుంచి నేర్చుకున్నాడు. వేదాలు బృహస్పతిని వద్ద నేర్చుకున్నాడు. అతను అందరి నుండి అత్యుత్తమ గురువుల నుండి విద్యను అభ్యసించి పరిపూర్ణంగా రాజుగా తయారయ్యాడు. ఆరేళ్ల వయసులోనే ఆయనని యువరాజుగా నియమించాడు శంతనుడు. దేవవ్రతుడు రాజ్య పరిపాలనను చేపట్టి అన్నిటినీ సక్రమంగా నిర్వహించడం ప్రారంభించాడు. రాజ్య బాధ్యతలను అతన్ని తీసుకున్నాక శంతనుడు మళ్ళీ స్వేచ్ఛతో ఆనందంగా జీవించసాగాడు. మళ్ళీ ఈసారి వేటకు బయలుదేరాడు. అక్కడే మళ్ళీ ప్రేమలో పడిపోయాడు. ఇక శంతనుడు ఎవరితో ప్రేమలో పడ్డాడు, దేవవ్రతుడు భీష్మునిగా ఎలా మారాడు అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.